Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు big size milk teeth Khillari cattles అని కూడా చెప్పుకోవచ్చు. మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, మరి కేవలం పాల పళ్ళతో ఫ్రెండ్స్, మరి అరవై సైజులో ఉన్నటువంటి కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే మరి ఈ దూడలపై మరి అన్ని రకాల సేద్యపు పనులకు మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతులు అయితే తెలియజేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా ఆదోని మండలం మంత్రికి కొత్తూరు గ్రామం నుంచి రైతు చంద్ర గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి కేవలం పాలపల్ల కోడెలు మరి చూస్తున్నారు ఇది ఏ సైజులో ఉన్నాయో. అలానే రై వీటి రేటు వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి రేట్ కూడా ఫిక్స్ ఆట, బేరంకి వస్తే ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని కూడా చెప్పారు ఫ్రెండ్స్. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి రైతు చంద్ర గారి నెంబర్ వచ్చేసి ఎనభై మూడు ఇరవై ఎనిమిది పద్నాలుగు ఎనభై అరవై మూడు ఫ్రెండ్స్. మరి అలానే eight three two eight one four eight zero six three friends. మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మంచి సైజ్ గల దూడలని చెప్పుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో చూడండి. అలానే మరి ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
అరే అరే అరే.